Back to epics Yashmita. మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా పరీక్షితుడి తర్వాత తన కొడుకైన దళుడు రాజుగా మారుతారు. ఒకసారి అడవికి అని వేటకి వెళ్ళగా అక్కడ వామదేవ అనే ఒక ఋషి గుర్రాలు నచ్చి దానిని అపహరించడానికి ప్రయత్నిస్తారు. ఆ ఋషికి చాలా కోపం వస్తుంది. ఎంత చెప్పినా వినడు. దాంతో ఒక బాణాన్ని రాజ్యంలో ఉన్న తన కుమారుడి వద్దకు వెళ్ళి కుమారుడు మరణించేలా చేస్తారు. ఇది చూసిన దళుడి భార్య ఆయనను చాలా ప్రార్థించడంతో మళ్ళీ తన కుమారుణ్ణి జీవనంలోకి తీసుకొని వస్తారు వామదేవులు. దాని తర్వాత మార్కండేయ మహాముని ఇంద్రుడికి అలాగే మహాముని వకుడికి మధ్య జరిగిన సంభాషణ చెబుతారు. వక్క మహాముని చాలా రోజులు అంటే ఆయన మరణించరు అన్నమాట. అయితే ఇంద్రుడు ఈయనను కొన్ని ప్రశ్నలు అడుగుతారు. మొదటిగా ఆ విధంగా అంటే ఎప్పటి వరకు అయినా జీవించే వరం ఉండడం వల్ల మనకు వచ్చే కష్టాలు ఏమిటి అంటే మన ముందే మనకు నచ్చిన వారు మరణిస్తారు అని చెబుతారు. మరి మంచి విషయం ఏమిటి అంటే మనకు నచ్చిన వారికి భోజనం పెట్టిన తర్వాత మనం తినచ్చు. అలాగే వృద్ధాప్యంలోకి వచ్చిన తరువాత కూడా ఎవరి మీద ఆధారపడి ఉండాల్సిన అవసరం లేదు అని చెబుతారు. దాని తర్వాత ఇంద్రద్యుమ్న అనే రాజు ఒక స్వర్గం నుంచి మళ్ళీ భూమి మీదకు వస్తారు. ఎందుకు వస్తారు? అసలు మార్కండేయ మహాముని ఈ కథ చెప్పడం మొదలుపెట్టారు కదా, దాని తర్వాత కథలో ఏం జరిగింది అని విషయాలన్నీ తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.